హలో అండి, welcome to my channel Smart Art and Crafts. ఈరోజు మనము ఇంకొక ఈజీగా ఒక మంచి డిజైన్ అయితే చేసుకుందాము. దీనికి నేను థ్రెడ్స్ యూజ్ చేయట్లేదు. దీన్ని మనం ఫ్యాన్సీ శారీ టాజిల్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ బీడ్స్ తోటే చేస్తున్నాను. దానికి ఇలా కొన్ని ఎంత ఒక సిక్స్ ఎంఎం బీడ్స్ తీసుకోండి. ఆ తర్వాత వన్ ఎంఎం సైజులోని కొన్ని పూసలు తీసుకోండి. ఓకేనా? వీటితోటి ఒక సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే ఒక డిజైన్ అయితే చేద్దాము. ఓకేనా? కాటన్ థ్రెడ్ వచ్చేసి ఫోర్ లైన్స్ తీసుకోండి, సరిపోతుంది. ఇది మనకి రోజుట్లాగా ఎయిట్ లైన్స్ వద్దు, ఫోర్ లైన్స్ తీసుకోండి. తీసుకొని శారీకి టై చేసేయండి. ఓకేనా? ఇలా శారీకి కుచ్చిన తర్వాత ఒక బీడ్ తీసుకోండి. ఇది తీసుకొని ఈ చిన్నవి ఫైవ్ బీడ్స్ తీసుకోండి. ఫైవ్ బీడ్స్ తీసుకొని ఈ బీడ్ లోపల నుంచి కుచ్చి శారీకి కూడా అడుగు నుంచి కుచ్చి పైకి తీయండి. ఇలా తీసిన తర్వాత మళ్ళీ ఇటువైపు నుంచి ఈ బిగ్ వన్ బీడ్ లోపలికే మళ్ళీ కుచ్చండి. మళ్ళీ ఇంకొక ఫైవ్ బీడ్స్ తీసుకోండి. మళ్ళీ అదే బీడ్ లోపలికి బిగ్ వన్ బీడ్ లోపలికి కుచ్చి శారీకి కూడా కుచ్చేసేయండి. ఇలా మళ్ళీ బీడ్ లోపల నుంచి తీయండి. ఇంకొక ఫైవ్ బీడ్స్ తీసుకోండి. కానీ దీనిని కూడా సేమ్ అలానే బీడ్ లోపలికి కుచ్చేసేయండి. ఓకేనా? ఇప్పుడు శారీకి కుచ్చొచ్చు, లేదనంటే అక్కడ ముడేసైనా సరే వెనక్కి తీయొచ్చు. కానీ శారీకి కుచ్చితేనే బెటరు మధ్య ముడి కంటే కూడా. ఇలా ఇలా తీసుకున్న తర్వాత ఇలా మీరు తీసుకున్న బీడ్ సైజుని బట్టి, ఈ పైన ఉంది చూసారా పెద్దది, ఆ బీడ్ సైజుని బట్టి ఇట్లాంటివి ఎన్నైనా సరే చేసుకోవచ్చు అనమాట. సిక్స్ సెవెన్ అట్లా ఎక్కువ కూడా పట్టవచ్చు. ఇప్పుడు నాకైతే త్రీ వరకు వచ్చినాయి అనమాట. కావాలంటే కొంచెం బీడ్ సైజ్ పెంచుకుంటే ఏందనంటే మరీ పెద్దగా అయిపోతాయి కదా. అఫ్కోర్స్ నా దగ్గర ఇప్పుడు అంత పెద్ద సైజ్ కూడా లేదు, ఉన్నది ఇది ఒక్కటి సైజ్ అనమాట. అందుకోసం అనేసి దీంతో చూపిస్తున్నాను.
ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత మీకు నచ్చితే ఇప్పుడు ఏం చేద్దామనంటే ఇంకొక టూ బీడ్స్ తీసుకొని టూ బీడ్స్ తీసుకొని ఇదే బీడ్ అయినా పర్వాలేదు, లేదనంటే డ్రాప్ అయినా పర్వాలేదు. ఇలా డ్రాప్ తీసుకున్నా పర్వాలేదు, లేదనంటే ఈ బీడ్ తీసుకున్నా పర్వాలేదు అనమాట. ఇలా తీసుకొని ఏదైనా ఒక బీడ్ తీసుకొని మళ్ళీ వీటి లోపల నుంచి ఇప్పుడు తీసుకున్న టూ బీడ్స్తో సహా మళ్ళీ ఈ బీడ్ లోపల నుంచి తీసి శారీకి కుచ్చండి. నేను అందుకనే ఫోర్ లైన్స్ కాటన్ థ్రెడ్ తీసుకోమని చెప్పిన అనమాట. ఇన్నిసార్లు నీడిలు థ్రెడ్ తిరుగుతున్నాయి కదా, అది టైట్ అయిపోతుంది బీడు, ఇబ్బంది అయిపోతుంది అనమాట. అందుకోసం అనేసి నేను ఫోర్ లైన్స్ మాత్రమే తీసుకోమని చెప్పాను అనమాట. ఇగో ఇలా బాగుంటుంది, ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందండి డిజైన్ వచ్చేసి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు కష్టంగా ఈ బీడ్ లోపల నుంచి అయితే రాకపోతే ఇలా మనం పీకో చేసుకుంటాం కదా అండి, కాస్త రోల్ చేసే చేసుకుంటాం కదా పీకో లైను, ఆ నీడిలు ఆ రోల్ లోపల నుంచి తీసి కట్ చేసేసుకోండి. ఓకేనా? థ్రెడ్ లోపలనే ఉండిపోతుంది కాబట్టి మనకి ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట. ఓకేనా? ఇలా ఇలా చేసేసుకొని కట్ చేసుకోవడమే. మీకు కావాలనుకుంటే అండి ఇలా ఈ ట్యాజిల్ ఒకటి కట్టుకొని దీంతో పాటు అటువైపు ఒక బీడు సి ఇదేంటిది ట్యాజిల్, ఇటువైపు ఒక ట్యాజిల్ కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. ఇలా కూడా చేసుకోవచ్చు. లేదనంటే మనం రెగ్యులర్గా చేస్తాం కదా బీడ్స్ లేస్ ఇలా త్రీ బీడ్స్తో పాటు అలా యూజ్ చేసుకున్నా సరే మధ్యలో మనము కొన్ని యాడ్ చేస్తూ ఉంటాం కదా, దాని ప్లేస్లో ఇదైనా సరే యాడ్ చేసుకోవచ్చు. చాలా కొత్తగా ఉంటుంది, బాగుంటుంది. మీరు ఎవరికైనా చేసి చూపించండి, నచ్చుతారు. ఓకేనా? ఇవి వచ్చేసి మామూలుగా ఫ్యాన్సీ వాటికి చేయాలనుకుంటే మాత్రానికి వన్ ఇంచుకి ఒకటి చేసుకోండి, బాగుంటుంది. హాఫ్ ఇంచుకి అయితే కొంచెం కష్టమే, వన్ ఇంచుకి అయితే సరిపోతుంది. ఓకేనా? వన్ ఇంచే ఇంకా దగ్గర దగ్గరగా వస్తుంది. ఇది కూడా పట్టాలి కదా మనకి పక్క పక్కనే చేస్తే, అందుకోసం అనేసి వన్ ఇంచ్కి ఒకటి చేసుకుంటే బెటర్ అండి. ఓకేనా? ఇక ఇది మరి ఇవాళ నా ఐడియా అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel Smart Art and Crafts మరియు Smart Art and Diy Crafts. Subscribe చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇంకా చెప్పాను కదా, మీరు కొంచెం సపోర్ట్ చేస్తే నాకు కూడా మంచి ఆలోచనలు వస్తాయి, కొంచెం మంచి డిజైన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాం. ఓకేనా? ఇంకొక విషయం ఏంటంటే నేను మార్నింగు ఒక డిజైన్ పెట్టుకున్నాం కదా, నేను డిజైన్ చేసిన ప్రతిసారి కూడా ఏం చెప్తా అనంటే, నేను ఇలా చేస్తున్నాను, మీరు ఇలా చేయాలని రూల్ ఏమీ లేదు, మీకు నచ్చిన విధంగా మీరు ప్రయత్నించవచ్చు, ట్రై చేసుకోవచ్చు, పెద్దయో చిన్నయో మీకు నచ్చినవి అనే చెప్తున్నా కదా, మీకు నచ్చినవి పెట్టుకొని చేసుకోవచ్చు. మీ ఆలోచన ప్రకారం వెళ్ళి కొత్త డిజైన్లు మీరే తయారు చేసుకోవచ్చు అని కూడా నేను చెప్తుంటాను కదండి. కానీ ఒక సిస్టర్ ఇవాళ ఏమన్నారో తెలుసా, అదేంటది ఇవాళ వీడియో కాదు, ఇవాళ వీడియో ఏమో ఏమో బండగా ఉన్నది అన్నది. సరే it's okay, పర్వాలేదు, నేను తీసుకుంటా, అది డిజైన్ బాగలేకపోతే బాగలేదని చెప్పడం నాకు మంచిదే, ఎందుకనంటే అలాంటి ఇంకోసారి నేను కూడా ట్రై చేయను కదా. దాన్ని ఏమంటారు, జెన్యున్గా చెప్పడం అంటారు కదా దాన్ని ఏదో, అలా నిజం చెప్తే నాకు మంచిదే కదా. అమ్మో ఇట్లాంటివి నచ్చట్లేదు, ఇలా వేరేలా చిన్నగా చేద్దామనేసి నాకు అనిపిస్తుంది కదా, ఓకే నేను తీసుకుంటా. ఇంత రెస్పెక్ట్ లేకుండా ఎట్లా అంటుందంటే అసలు నాకు చాలా బాధేసింది అసలు. అది మార్నింగ్ వీడియో అయిపోయింది. ఒక టూ డేస్ బ్యాక్ ఒకటి పెట్టాను కదా, అది two point seven two point one కేనా ఏమో వచ్చింది వ్యూస్. అది గ్రీ బ్లూ కలర్తో చీర ఒకటి పెట్టిన, పూసలు పెట్టేసి, ఓన్లీ చిన్న పూసలు పెట్టేసి, అది మధ్యలో ఇట్లా ట్రయాంగిల్ షేప్లో వస్తుంది డిజైన్, అది పెట్టినా కదా. అమ్మా కామెంట్ చదవాలి, నాకు కళ్ళమ్మటి నీళ్ళు ఒకటే తక్కువైనాయి అసలు. అలా ఎలా మాట్లాడతారండి అసలు తను. నేను బ్లాగ్ కూడా చేయలేదు, అలానే ఉంచిన ఆ వీడియో కింద, మార్నింగ్ వీడియో కింద కూడా ఉంటుంది కామెంట్ అయితే, ఇంద్రజ ఉండి ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు మీకు కూడా అలా అనిపిస్తే మాత్రానికి నాకు ఖచ్చితంగా చెప్పండి, ఓకేనా? అసలు ఆమె ఎందుకు అలా అన్నదో నాకు అర్థం కాలేదు. నాకు ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్నదట. ఎప్పుడైనా గమనించారా నా దగ్గర ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్నట్టు? సరే పోనీ నేను అలా ఎప్పుడైనా బిహేవ్ చేశానా? నాకు లేనిది ఉన్ అంటే మాత్రానికి చాలా కోపం వస్తుంది. ఇప్పుడు బాగాలేదని చెప్పు, సరే నువ్వు డిజైన్ వరకే చెప్పు, నా గురించి నీకెందుకు? ఎవరేమన్నా నేను పట్టించుకోను అసలు, వదిలేస్తా. కానీ ఇట్లాంటివి అంటే మాత్రానికి తీసుకోలేను నేను. నేనే కాదు చాలామంది తీసుకోలేరు అట్లా. ఓవర్ కాన్ఫిడెన్స్ అంట అసలు. నాకు ఓవర్ కాన్ఫిడెన్స్ నేను ఎప్పుడూ పెట్టుకోలేదు అసలు. నాకెందుకు ఓవర్ కాన్ఫిడెన్స్, నాకేదో వచ్చింది చేసుకుంటా, రాని వాళ్ళకి ఎంతో కొంత నేర్చుకుంటారు కదా అనేసి నేనేదో ఇక మనకి ఇన్కమ్ ఉంటుంది, వేరే ఆలోచనల గురించి ఆలోచించకుండా ఇంట్లో విషయాలే కానీ బయట విషయాలే కానీ ఇలాంటి బాధ పెట్టే విషయాలు కానీ ఇట్లాంటి ఏమి గుర్తుపెట్టుకోకుండా మనశ్శాంతిగా ఉండటం కోసం ఏవో వీడియోలు చేసుకుంటా అంతో ఇంతో సంపాదించుకుంటా రోజు గడిపేస్తుంటే అసలు ఎవరండి మీరు వచ్చి నన్ను అంటానికి?
ఇలా మాత్రం అనకండి, అది మంచిది కాదు. బాగాలేదని చెప్పు, మొహం మీద కొట్టినట్టు నేను ఒప్పుకుంటా, ఓ నిజమే నచ్చలేదేమో అనుకుంటా. ఓవర్ కాన్ఫిడెన్స్గా చేయకండి ప్లీజ్ అంటే నేను అసలు భయం భయంగానే చేస్తుంటా, ఎలా ఉంటుందో ఏమో, ఏమంటారో ఏమో అనేసి భయం భయంగానే ఉంటా. అది కూడా అనుకుంటా, ఇప్పుడు అందరికీ నచ్చాలని రూల్ ఏం లేదు కదా, కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. అందరికీ నచ్చుతుందని ఎలా అనుకుంటాం? ఒక వెయ్యి వ్యూస్ వచ్చినాయి అంటే ఎన్ని, ఒక హండ్రెడ్ లైక్స్ వస్తాయి అంటే దాని అర్థం మిగిలిన వాళ్ళకి నచ్చలేదని కాదు, నచ్చిందని కాదు. లైక్ చేస్తే లైక్ చేస్తారు, లేకపోతే లేదు. నీకు నచ్చకపోతే డిస్లైక్ కొట్టిపో, నేను కాదన్నానా? లేకపోతే ఇంక చెప్పు, ఇది మంచిగా రాలేదండి, లేకపోతే రాలేదక్క అనేసి కాస్త రెస్పెక్ట్గా. ఏమో తీసి పారేసినట్టు చెత్తలో వేసినట్టు ఏమో అంటే మాట్లాడటం కూడా నేర్చుకోవాలి. ఏం అంటారు కదా, ఇది నోటి మాట తూటా వంటిది, జాగ్రత్తగా మాట్లాడాలనేసి. అదొకటి చూసుకోండి మీరు ఎవరో కానీ. ఇంద్రజ గారు, నేను ఎప్పుడూ ఇలా అనలేదు అసలు ఎవరిని. నాకంత కోపం వచ్చింది ఆమె కామెంట్లు అంటే మనకి తెలిసిపోతుంది అనమాట, వాళ్ళు ఏ ఉద్దేశంతో అన్నారు అన్నది తెలిసిపోతుంది. అందుకే నేను ఇంత రియాక్ట్ అవుతున్నా, లేకపోతే నేను అసలు రియాక్ట్ అవ్వను. ఎవరేమనుకుంటే నాకెందుకులే, నేనేంటో నాకు తెలుసు అన్నట్టు నేను చేసుకుంటూ వెళ్ళిపోతా. ఇంద్రజ అని ఉంటుందండి మీ ఆమెకి నేనేం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం కామెంట్ చేయండి, అయిపోతుంది. రేపు వీడియోలో కూడా సేమ్ అంట. నాకు అంత కోపం వస్తుంది. ఈ వీడియో చూసినా పర్వాలేదు, ఆ వీడియో చూసినా పర్వాలేదు, కానీ నాకు లేనిది ఉన్నది అని అంటే మాత్రం పిచ్చ కోపం వస్తుంది, అస్సలు తీసుకోను. నువ్వు నాకు సబ్స్క్రైబ్ చేయకపోయినా బాధలేదు, వీడియో చూడకపోయినా బాధలేదు, కానీ వ్యూస్ రాకపోయినా పర్వాలేదు, నేను రోజు చేసుకుంటా వీడియోస్, నీకెందుకు? కోపం వస్తే ఇలానే ఉంటుందండి అసలుకి. టైం అయిపోయింది, it's okay. మిమ్మల్ని ఏదో సారీ అండి, ఏమనుకోకండి, కాస్త ఎమోషనల్ అయినా కానీ, I mean కోపం వచ్చింది, అది కూడా ఎమోషనే కదా, అంతే. ఓకే, మరి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel Smart Art and Crafts అండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి డిజైన్స్ మీకోసం ప్రయత్నిస్తూనే ఉంటా, చేస్తూనే ఉంటా. అబ్బా అంటే ట్రై చేస్తా కొత్తవి తీసుకురావడం కోసం, ఓకేనా? ఇదైతే మాత్రానికి ఫ్యాన్సీ tassels కన్నా అది షిఫాన్ అవి కాదు కానీ స్టోన్ వర్క్ వచ్చేసి వస్తున్నాయి చూడండి శారీస్ కొన్ని. అట్లాంటి వాటికైతే ఇవి బాగుంటాయండి. ఓకేనా, ట్రై చేయండి. అవి సిల్వర్తో అయినా లేకపోతే గోల్డ్తో అయినా సరే, చిన్న పూసలు తీసుకున్నా పర్వాలేదు కానీ బాగుంటాయి. ట్రై చేయండి మీరు కూడా. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతోటి మళ్ళీ కలుసుకుందాం.